దర్శి తహశీల్దార్ కార్యాలయంలో సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ బీఆర్ గవాయ్ పై దాడి జరిగి 10 రోజులు కావస్తున్నా ముద్దాయిపై చర్య తీసుకోవాలని ఖండిస్తూ దర్శి ఎంఆర్పీఎస్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ గూడూరి యేగేశ్వరరావు ఆధ్వర్యంలో స్థానిక తహసీల్దార్ కార్యాలయం వద్ద నిరసన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో వివిధ దళిత సంఘాల నాయకులు కలవకుంట్ల గోవింద ప్రసాద్ మాదిగ, గర్నెపూడి ప్రేమ్ కుమార్, రాచపూడి మోషే, రాచపూడి సునీల్ సంజు పాల్గొని వినతిపత్రం అందజేశారు.
న్యాయమూర్తిపై దాడి జరిగితే ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రులు కానివ్వండి, తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు కానివ్వండి, ఎవరు కూడా నోరు మెదపలేని పరిస్థితి ఉంది. అదేవిధంగా ఒకసారి ఇటీవల కాలం నెల్లూరులో ఒక ఘటన జరిగితే కారు ఎక్కించుకొని తొక్కించుకొని పోతే వాళ్ళ మీద ఎమ్మటనే ముద్దాయిపై చర్య తీసుకున్నారు. అంటే అర్థమైంది, దళితులనే ఉద్దేశంతోనే సుప్రీంకోర్టు న్యాయమూర్తిపై దాడి జరిగిన ఈ రోజు కూడా అరెస్ట్ చేయకపోవడం అనేది హేమాంచర్య. తక్షణమే అటువంటి ముద్దాయిని అరెస్ట్ చేయాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. అరెస్ట్ చేయకపోతే ఈ నెల 24 తారీఖు వరకు రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలు, 25 తారీఖు హైదరాబాద్లో, 26 అమరావతిలో కూడా ఆందోళన కార్యక్రమం పెద్ద ఎత్తున ఎంఆర్పీ ఆధ్వర్యంలో జరుగుతూ ఉంది. కాబట్టి ప్రజలందరూ కూడా కార్యక్రమాన్ని సహకరించాలని ఈ సందర్భంగా పిలుపునిస్తున్నాం.